ఫ్రెండ్స్, తెలుగు అయితే అక్షరమాల అయితే రాపిస్తున్నా.
నాకు చూపెట్టు.
నీకేం చూపెట్టాలో? ఇగో మా బిట్టుగాడు సైకిల్ తోటి ఆడుతుండు. అగో మా చిన్న బ్యాగ్ అయితే అట్లా పడేసిండు అనమాట. ఆట ఆడుతుండు. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. 11:30 అవుతుంది. ముసురు అయితే పడుతుంది అనమాట బయట.
ఏలు ఈగ.
వర్షం అయితే పడుతుంది. ముసురు లే, నువ్వు లే, సైకిల్ దెబ్బ తాకుతుంది రాయ్. ఇక్కడైతే అక్షరమాల అయితే రాపిస్తున్నా. తెలుగు హోంవర్క్ అనమాట. చదవమని ఇచ్చినారు. రాస్తూ చదివితే గుర్తుంటుంది కదా అనేసి అయితే చెప్తున్నా. రాయమంటే ఏడుపు వస్తుంది ఫస్ట్. బ్యాగ్ అక్కడ పెట్టు, ఉండని తీయకలే, బ్యాగ్ చినిగిపోతుంది రా లే.
బ్యాగ్.
అచ్చులు అయితే అన్నీ రాస్తాడనమాట. హల్లుల కాడికి వచ్చేసరికి రాదు. ఇంకా ఎక్కడి వరకు రాస్తాడు ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా. మా బిట్టు వాడైతే బ్యాగ్ తోటి ఆడుతుండు. బ్యాగ్ ఎటు తీసుకోతున్నావు? రాయి, నువ్వు రాయి ఫస్ట్, వాడిని చూడడం కాదు. సైకిల్ తీ ఫస్ట్, సైకిల్ ఆ ఇంట్లో పెట్టుపో. సైకిల్ పొద్దున్న నుంచి సైకిల్ తోటి ఆడుతుండు. వీళ్ళకైతే రెడీ చేయలేదు, వర్షం పడుతుంది అనేసి. కటింగ్ అయితే చేపియాలనుకుంటున్నా, వీలైతే చేపిస్తా, లేకపోతే లేదనమాట. సైడ్లో అయితే తీపియాలని చూస్తున్నా, side back side style cutting అయితే ఏపీయనికైతే ఛాన్స్ లేదు ఇంకా. ఎందుకోసం అంటే స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి, ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు. మా బిట్టుకు కూడా స్టైల్ కటింగ్ లేదు. ఏందిరా సైకిల్ మీద తీసుకోతావా బ్యాగ్ని? మోస్తావా? అది కింద పడుతుందా? బ్యాగ్ మోయలేకపోతుండు మా బిట్టు. ఏ కానీ నువ్వు రాయి, బ్యాగ్ దాని మీద పెట్టేసేయాలి బిట్టు. చాలా బరువు ఉన్నాయి బుక్స్ మాత్రం. అమ్మ సైకిల్ మీద పెట్టినవరా, great Bittu, great great. Cycle మీద తీసుకో, సైకిల్ మీద తీసుకోతున్నది, కింద పడుతుంది. చైర్లో పెట్టు, చైర్లో పెట్టు, ఎస్ చైర్లో పెట్టేసేయి. ఇట్లా అయితే చేస్తుండు మా బిట్టుగాడు. ఇక్కడ చైర్ కాదు, అక్కడ చైరు, అక్కడ ఖాళీగా ఉన్న చైర్లో పెట్టాలి. ఇందులో అయితే లైట్ వేయలేదు ఫ్రెండ్స్. ఈ బ్యాగ్ ఏది, నీ బ్యాగ్ ఏది కింద పడేసినావు తీ. అట్లా రివర్స్ పెడతారా? మంచిగా పెట్టాలా బ్యాగ్స్, మంచిగా పెట్టాలా బ్యాగ్స్.
పెట్టకు.
నొప్పి అయిందా? మరి ఎందుకురా అంత ఓవరాక్షన్ చేస్తున్నావు? సైకిల్ అటు పెట్టుకో నీట్గా, సైకిల్ అటు పెట్టేసి. అటు అటు ఫ్రిడ్జ్కి తాకనే అటు సైడ్ పెట్టు, అటు సైడ్ పెట్టేసి. మా బిడ్డను రాయమంటే రాసుకోవట్లేదు ఫ్రెండ్స్. దా నడు నడు లే నడు.
ఒక్కసారి.
ఇక్కడైతే రాస్తున్నారు. వద్దు అన్న రైటింగ్ అయిపోయినాక ఇస్తా. ఇక్కడైతే అన్నీ రెడీగా అయితే పెట్టేసిన. కర్రీ అయితే అయిపోయింది. బుడమకాయ అయితే వేసేసిన ఫ్రెండ్స్. అన్నం వండేసిన. ఇక్కడ నీళ్ళు అయితే రెడీ పెట్టిన, అంటే వేడి చేయాలి వాళ్ళకు రెడీ చేయడానికి. ఇక్కడ అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ఉంది ప్రజెంట్. ఇట్రా రాయచిన.
రాయ్ రాయ్. ఇలా అయితే రాస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్? Bittu 1 2 3 చదవని ఒకసారి చదువు. మంచి చేతులు కట్టుకో, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. చెప్పు ఇప్పుడు.
1 2
చెప్పు. సరే సరే నేను చూస్తా కానీ ఏమైంది?
A B C D S I J K L M N O P Q S Y Z S 1 2 3 4 5 6 7 8 9 10
1 2 3 చెప్పిగా alphabets ఆపు. 8 9
8 9 10.
10. స్కూల్లో టీచర్ మంచిగా చెప్తుందా నీకు? చెప్తుందా బిట్టు? ఏం చేస్తున్నావు స్కూల్లో చెప్పు. అట్లా చేయొద్దు. స్కూల్లో ఏం చేస్తున్నావు చెప్పు. ఫస్ట్ క్లాస్ ఏం చేస్తున్నావు? ఫస్ట్ పీరియడ్ ఏం చేస్తున్నావు నువ్వు? ఏం రాస్తున్నావు? ఇంగ్లీష్ టీచర్ వస్తుందా, మ్యాథ్స్ టీచర్ వస్తుందా చెప్పు. చెప్పు చెప్పు మరి, అట్లా తిరగొద్దు, చెప్పు.
నాకు చెప్తా.
సరే సండే మండే చెప్పు. Sunday,
Sunday,
Sunday Monday చెప్పు. Sunday Monday Tuesday.
Sunday.
అట్లా వేయొద్దు, మంచిగా చెప్పాలి. మంచిగా చెప్పు. మంచిగా చెప్తావు లేదా? మళ్ళా కొడుతున్నావు.
రవ్వ.
సరే నీకు చాక్లెట్ ఇవ్వాలా? మరి నువ్వు సైలెంట్ అయినా నిల్చో, చెప్పు నాకు. 1 2 3 చెప్తే నీకు చాక్లెట్ ఇస్తా. నేను వీడియో తీస్తున్నా కదా, Video తీస్తున్నా కదా, నువ్వు చేతులు కట్టు.
Please. 1 1 2 4 5 6 7 8 10 4 5 6 7 8.
1 అరే రిపీట్ చేస్తున్నా, రిపీట్ చేస్తున్నా కదరా మళ్ళీ. సరే సరే ఇవి ఓకే, ఇవి ఓకే. కానీ సండే మండే చెప్పవా please?
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. మళ్ళీ నువ్వు చెప్పు ఇప్పుడు, నేను చెప్పినా కదా, నువ్వు చెప్పు ప్లీజ్, నువ్వు చెప్పు, నీకు గుర్తొచ్చినాయి చెప్పు. సండే.
Sunday,
చెప్పు.
Monday, Monday, Tuesday, Tuesday, Wednesday, Wednesday, Thursday, Saturday, Friday, Saturday, Saturday and Saturday.
And Saturday. Alphabets చెప్పు ఇప్పుడు. మంచిగా చెప్తేనే చాక్లెట్ ఇస్తా. చేతులు పెట్టుకో, ఇటు చూడు, కెమెరాకి చూడు.
A B A B C D E F G H
EFG ఎవరు చెప్తారు?
డాడీ.
డాడీ చెప్తాడా? డాడీ రాస్తాడా నీ వంతుకి ఎగ్జామ్స్ అన్నీ? సరే సరే, నీకు వచ్చినాయి చెప్పు. సరే చెప్పు చెప్పు.
A B C D H J K L M N P Q R S T K L M N
ఏంటిదిరా పీకే పీకే ఏంటిదిరా?
P K P K.
Next ఇంకా ఇంకా ఏం చెప్తావు బిట్టు? ఆమె ఫ్రెండ్స్ నేమ్ చెప్పు, టీచర్ నేమ్ చెప్పు, ఫ్రెండ్స్ నేమ్ చెప్పు, టీచర్ క్లాస్ టీచర్ నేమ్ చెప్పు.
A B
AB కాదు, క్లాస్ టీచర్ నేమ్. సరే క్లాస్ టీచర్ నేమ్ నేను చెప్తాను, నువ్వు తర్వాత చెప్పాలి, సరేనా? మీ class teacher name Varalakshmi teacher చెప్పు. వరలక్ష్మి, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో, నేను చెప్తా. వరతక్క
Varalakshmi teacher.
Varalakshmi,
Varalakshmi కాదు,
వరలక్ష్మి,
వరలక్ష్మి టీచర్.
అదే వరలక్ష్మి టీచర్ చెప్పు. వరలక్ష్మి, ఇప్పుడు చెప్పు.
Varalakshmi teacher.
Varalakshmi, Varalakshmi అదే. సరే లక్ష్మి టీచర్ అను, లక్ష్మి టీచర్ అను, లక్ష్మి అను, లక్ష్మి, లక్ష్మి,
లక్ష్మ
లక్ష్మి, లచ్చమ్మ కాదురా, వరలక్ష్మి,
లక్ష్మ లవ్ కక్క మాయ
వర వర వ వర వడగా వరలక్ష్మి, వా రా లా లక్ష్మి, Varalakshmi teacher, teacher,
వాడ వా లా లా లక్ష్మ కక్క magic teacher teacher
Varalakshmi teacher,
Varalakshmi teacher. Varalakshmi teacher.
Varalakshmi teacher. ఓకేనా?
Jana teacher.
మీ క్లాస్ టీచర్ నేమ్ చెప్పురా చిన్న.
Sujana teacher.
రాయి అయిపోయిందా? కంప్లీట్ అయిపోయిందా?
అయిపోయింది.
ఇలా అయితే చేస్తున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్?